ఐపీఎల్ లో చెన్నై సూపర్ కింగ్స్ కు ఈ సీజన్ ఏమాత్రం కలిసి రావడం లేదు. ఇప్పటి వరకు ఆడిన 6 మ్యాచ్లలో సిఎస్కే తొలి మ్యాచ్ మినహా వరుసగా 5 ఓటమి చవిచూస్తుంది. కెప్టెన్సీ పగ్గాలు మళ్లీ ధోని చేతికి వచ్చినా ఆ జట్టు రాత మారలేదు. చెన్నైలో శుక్రవారం రాత్రి కోల్కతా నైట్ రైడర్స్ జట్టుతో జరిగిన మ్యాచ్ లో సిఎస్కే ఘోర పరాజయం చవిచూస్తుంది. అయితే ఈ మ్యాచ్ లో కెప్టెన్ ధోని ఎల్బిడబ్ల్యూ ప్రస్తుతం వివాదాస్పదంగా మారింది. థర్డ్ అంపైర్ నిర్ణయాన్ని సిఎస్కే అభిమానులు తీవ్రంగా తప్పుపడుతున్నారు. రివ్యూలో బ్యాట్ కు బంతి తాకినట్లు స్పైక్ కనిపించిన అవుట్ ఎలా ఇస్తారని మండిపడుతున్నారు. 8వ స్థానంలో బ్యాటింగ్ కు వచ్చిన ధోని ఒక్క పరుగు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. సునీల్ సరైన బౌలింగ్ లో ఎల్బీగా వెనుతిరిగాడు. ఇక సరైన నరైన్ అప్పీల్స్ చేయగానే ఫీల్డ్ అంపైర్ అవుట్ ఇవ్వడంతో ధోని వెంటనే రివ్యూ కోరాడు. రివ్యూలో బంతి బ్యాట్ ను తాకి ఆపై ధోని ప్యాడ్ ను తాకినట్టు కనిపించింది. స్వల్పంగా స్పైక్ కనిపించిన థర్డ్ అంపైర్ అవుట్ ఇచ్చేశాడు. ఈ నిర్ణయంపై మాజీ క్రికెటర్ మార్క్ బౌచర్ కూడా ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాడు. ఆల్పాడ్ లో వచ్చిన స్పైక్ థర్డ్ అంపైర్ పరిగణలోకి తీసుకోలేదు. బ్యాట్ కు బంతి చాలా దగ్గరగా వెళ్లినట్టుంది. అక్కడ కాస్త స్పైక్ కనిపించాయి, కానీ థర్డ్ అంపైర్ ఎన్నో ఫ్యాక్ట్స్ ను పరిశీలించినట్లు ఉంది. పాదం కదలిక జరిగినప్పుడు స్పైక్ వస్తుంటాయని నిపుణుల మాట అని బౌచర్ చెప్పాడు.